చంద్రబాబుపై ఎన్ని కేసులు ఉన్నా వాటిని కోర్టు స్టేలతో మేనేజ్ చేస్తారని మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. దొంగ ఓట్లతో గెలిచే చంద్రబాబు కుప్పం స్థానిక ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ సీఎంగా జగనే గెలుస్తారని మంత్రి జోస్యం చెప్పారు.
చంద్రబాబు నాయుడికి ఏ నోటీసులైనా ఆయనకు అలవాటే. ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. అవసరమైతే కోర్టుకు వెళ్తాడు, స్టే తెచ్చుకుంటాడు. ఆయన జీవితమే స్టేలతోనూ దొంగతనాలతోనూ అబద్ధాలతోనూ వెన్నుపోట్లతోనూ ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. దానికోసం అతనికి దా దానికోసం ఆలోచించాల్సిన పని ఏముంది? ఇప్పుడు one one fifty three C notice ఇచ్చారు, ప్రొసీజర్లీ జరుగుతూ ఉంది. చంద్రబాబు స్పందించలేదు. అతను హృదయంలో గుండెల్లో భయం ఉంటుంది, దాన్ని మేనేజ్ చేసుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాడు. ఢిల్లీ ఢిల్లీ ఎందుకు వెళ్ళాడు? ఇంత త్వరగా వెళ్ళి చేతులు ఇట్లా రెండు చేతులు పెట్టి కట్టుకుని కూర్చోవాల్సిన పని ఏంటి? అందరికీ తెలిసింది, ప్రజాబాహుళ్యంలో చంద్రబాబు నాయుడు అనేవాడు దొరికిపోయిన దొంగ. మీకు తెలిసి ఏం జరుగుతూ ఉందో. పురంధరేశ్వరి గారు లైజింగ్ చేస్తారో లేకపోతే ఏదో రకంగా ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకొని బీజేపీ వాళ్ళతో వెళ్ళాలని ఆయన ఆలోచన. ఆ ఆలోచనతో వాళ్ళని అడ్డం పెట్టుకుని ఏదైనా ఏదో రకంగా ఇరుక్కుపోయిన విషయంలో బయటపడాలని. ఇప్పుడు ఏ జుట్టైనా ఏ ఏ లైన్ తీసుకోవటాకైనా చంద్రబాబు సిద్ధహస్తుడు. దొంగ ఓట్లకు ఆద్యుడు చంద్రబాబు నాయుడు. అరవై లక్షల పైగా దొంగ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి అందరికీ తెలుసు. దాంతోనే మేనేజ్ చేసి గెలుస్తున్నాడు. కుప్పంలో కూడా అలాగే గెలిచాడు. మన స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి పకడ్బందీగా. ఎందుకు ఓడిపోయాడు? దొంగ ఓట్లు వేయలేదు కాబట్టి ఓడిపోయాడు. దొంగ ఓట్లుంటే తీయమని మేము అడుగుతున్నాము, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని పెట్టమంటున్నాం. ఎందుకు చంద్రబాబు నాయుడికి అంత ఉలుకు? అందరం దొంగ ఓట్లు తీసేసుకోవాలిగా, తీయాలిగా. చనిపోయిన వాళ్ళవి, ఓళ్ళలో లేని వాళ్ళవి, రెండు చోట్ల ఉన్న వాళ్ళవి అవి అడుగుతూ ఉన్నాం. దాంట్లో కూడా భయపడిపోయి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం.